నానామంబు ఎంకయ్యానురా. ఎంకయ్య హరి నన్ను ఎనజనులు విలుతురు, ఎంకయ్య హరి నన్ను ఎనజనులు విలుతురు, ఎంకయ్యానురా నానామంబు ఎంకయ్యానురా. ధరణి కాసవార ప్రభులో నెలకొన్న, ధరణి కాసవార ప్రభులో నెలకొన్న, మరువక దరిచేద మదిలో నాది కూడో ఎంకయ్యానురా, నానామంబు ఎంకయ్యానురా.
జై
జై జై.
ఓయ్యా, ఎవరు మీరు?
ఆ నేను బండలు ఎంకే
ఎంకయ్య ఎంకయ్య అనుకుంటూ వస్తున్నావు, ఏం పని చేస్తావు నువ్వు?
నేను అట చెర్ల పోటీ ఏ పోటీ చేపలు పట్టుకుంటా పట్టుకుంటా ఇక్కడ వచ్చినా ఏ మస్తు దొరుకుతున్నాయి.
దొరికినా ఏమన్నా? రెండు పెట్టినా
ఏ ఏం లేకున్నది.
కళ్ళు తాగుదాం, పైసలు అయితే లేవు. అంతేనా?
అయితే ఇక్కడ కొత్త గౌడ ఆయన కళ్ళు తీస్తున్నట్టు చాలా దాహం అవుతున్నది.
బాగుంటుంది, నేను చూసిన.
తాగా అరే మరి నేను కూడా తాగుతాయ్యా.
ఇప్పుడైతే నేను ఉన్నకాడ పైసలు ఇచ్చి వచ్చినా తాగినా, మరి నీ దగ్గర ఉంటేనేమో.
ఏ చేపలిద్దాం,
అంతేనా?
చేపలిద్దామా?
అయ్యా
తాత.
నా పేరా? అడిగి అడిగి అది మళ్ళీ అదే
అదట పంటోళ్ళట ఏం పని చేద్దామంటే నేను చేపలు పడతా అంటుంది. మరి నాకు రెండు అన్న ఇస్తానన్నాడు.
కళ్ళు పోసే రావా గౌడా ఓరోయి గౌడా, కళ్ళు పోసే రావా గౌడయ్యా. రే శంకరరాజ్ కే జై. ఓ గౌడా, ఓ గౌడా,
ఆహా వెంకయ్య గారు,
ఇక్కడ చాలా దాహం అవుతున్నది, ఈ తార కళ్ళు దొరుకుతుంటే వచ్చినా ఇటు.
ఆహా అచ్చా, కళ్ళు కావాలని వచ్చారా వెంకయ్య గారు?
అవును అవును.
పర్వాలేదు వెంకయ్య గారు, అయ్యా పర్వాలేదు వెంకయ్య గారు, మహా సూరబాంబ పోతాదో జయ్యో, పర్వాలేదు వెంకయ్య గారు.
పర్వాలేదు వెంకయ్య గారు. ఓ మసురమాంబ పోసాదయ్యో, పర్వాలేదు వెంకయ్య గారు.
ఆహా వెంకయ్య గారు, మీరు దాహంతో వచ్చినారంటున్నారు కదా, ఇప్పుడే నేను మా సురమాంబకు సురనిండా నింపి ఇంటికి పంపించాను.
అవు
మా సురమాంబ ఇంటి దగ్గరే ఉన్నది, కళ్ళు పోస్తుంది పొమ్ము, నాకు ఇంకొక రెండు తాళ్ళు ఉన్నాయి, నేను ఎక్కి వచ్చేదను
అయితే నీ సురభావం పోస్తుంది, పోయి తాగమంటున్నావు.
తాగమంటున్నా చెప్తున్నాను కదా. నేను కూడా చెప్పొచ్చి వచ్చాను సురమాంబకి, వంకమామిడి జనులందరికీ వేయమని చెప్పాను, వాళ్ళతో పాటు నీకు కూడా పోయమని చెప్పాను. కాబట్టి నువ్వు వెళ్ళి సుర కళ్ళు తాగాల్సింది కోరుతున్నాను.
వెంకయ్య పోయి తాగుదాంపా.
తాగుదామా? దా.
పైసలు నీ జమ్ముదారి, తాగుదాన్ని నా జిమ్మదారి.
సరే మంచిది, ఏ తాగినాకే కదా తిందాం.
అంతే.
జై
లేదు. ఓ గౌడసాని
గారు
కన్ను పోసేరావా నీవమ్మ ఓ గౌడ సాయే, కన్ను పోసేరావా నీవమ్మ,
గౌడాసానే కళ్ళు పోసేదావా నీవమ్మ,
ఎట్టి సేరో పోసేరావో గట్టిగా నాకు తెలపారాదా,
ఎన్ని సేరు పోసేదావో గట్టిగా నాకు తెలుపారా.
ఎట్టి సేరో పోసేరావమ్మ ఓ గౌడ సాయే, ఎట్టి సేరో పోసేరావమ్మ.
ఓ పోసేదావమ్మ ఓ గౌడాసానే చెప్పారమ్మ.
జై కథమై
జై.
జై
ఓ గౌడసాని, చాలా నాకు తిరిగి తిరిగి వస్తున్నాను, చాలా దాహం అవుతున్నది, కళ్ళు తొందరగా పోయాలి నాకు.
పోతానంటున్నాను కదా,
ఆ ఎంతసేపు వస్తావో తొందరగా చెప్పు నాకు.
అట్లా అంటున్నావా? ఆరు దీపాల చేరు అందమైన కళ్ళు అయ్యా, ఆరు దీపాల చేరు
అందమైన కళ్ళు అయ్యా, ఆరు విధాల కూతురు
ఓ ఎంకన్నా గారు మీరు ఎల్లా త్రాయి పొందయ్యా,
గారు అరవిందదాగి కొండయ్యా.
ఓ ఎంకన్నా గారు మీరు ఎల్లా త్రాగి పొందయ్యా,
ఓ ఎంకన్న గారు మీరు వెళ్ళా తాయి కొండయ్యా.
జై కంఠమహేశ్వర స్వాముల వారికి.
జై.
ఏమంటావు గౌడసాని?
పిల్లలతో తాగవా?
ఆరు మీసాల చేరు కదా.
నువ్వు ఒక్కడే తాగడానికి అందరూ వస్తావా?
ఉన్నాడు ఉన్నాడు మా తమ్ముడు ఇక్కడ. రా రా చేపలు కాల్చినావు తమ్మి?
ఉన్నా
రెండు మూడు కాల్చిన మన ఇద్దరు మంది.
మా యాభై అయిపోతాను అంటే కొంచెం ఏడవచ్చిందో ఇప్పుడు పిలిచాలి, ఏడ ఉందో ఏం కాదు పో. అక్కడ పోతుంది ఇరవై రావు పైకి అయిపోతుంది. జై
జై.
వంతవమ్మ చెంచాలక్ష్మి,
కొంతమ్మ
వంతవం వంతవమ్మ చెంచాలక్ష్మి, అందమైన కల్లోయమ్మ, వంతవమ్మ చెంచాలక్ష్మి.
అందమైన కల్లోయమ్మ ఉంటవమ్మ చెంచో లక్ష్మి.
సరే శంకరరాజుకే జై.
జై.
ఓ తమ్మి, నువ్వు అది తాగు ఫస్ట్ ఎట్టు సైజుడు మరి కమ్మ ఉంటే తాగుదాం.
అన్నా మొదలైనా పోతాని కళ్ళు మంచిగుంటే నాకు తాగుతా, లేకపోతే రూపాయి కూడా ఇయ్య నేను.
మహాసురబాబు గీసిన కళ్ళు మాత్రము చాలా బాగుంటది. పోతానంటున్నారు కదా, తాగుము.
కట్టబాయి
కండ్ల మహేశ్వరి గీసిన కళ్ళు మంచిగా ఉంటుంది, తాగు.
అయితే కొత్తగా ఓ శ్రమమ్మ శ్రమమ్మ కొత్తగా మాత్రం తాళ్ళెక్కిండు. కొత్తగా ఆ కండముడు తాళ్ళెక్కిండు కాబట్టి సుర మాత్రం చాలా బాగుంటుందా? కళ్ళు బాగుంటుందా? ఆ పోయి
కింద పోయి కూడా పోయమ్మా.
జరా కింద పడొద్దు సురవమ్మ.
ఏ మీసాలు అంటే బిడ్డ డబ్బా పంపురు జర.
ఓరే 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 ఓరే, ఏ పట్టుకోకపోతే పడుతూనే
తానే పోతే వేయడానికి ఎక్కి నీకు. అమ్మో ముడ్డి బాగమైనట్టు అప్పుడే. జర ఎక్కువ మీరకు రూపం మీద ఉండు చాలా.
ఏ నాకైతే దానిలే నాకైతే దానిలే. మరి ఏం కళ్ళు ఇది? ఏ మరి లేస్తావా లేవా? ఏమో ఇంటికి పోయి
అమ్మ అమ్మో చిన్నవాడు చిన్నవాడు
అది ఒకటే కనపడుతుంది.
అదా మూడు మీకు ఇద్దరు కనిపిస్తారు.
అమ్మా, ఈ కండ్ల వేసుకొని గీసిన కళ్ళడే కళ్ళే. అయ్యారే ఈ కళ్ళు వయ్యారమే మందు, అయ్యారే ఈ కళ్ళు
కళ్ళు.
వయ్యారమే మందు, అయ్యారే ఈ కళ్ళు.
కళ్ళు.
పిల్లో పిల్లో రావే కళ్ళు ఎంత బాగుంది, పిల్లో రావే,
ఎంత బాగుంది పిలో పిలో రావే,
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
ఎంత బాగుంది పిలో పిలో రావే.
రక్తబండ రేవుల కాడ రక్తన్న రాయి కాడ రక్తబండ రేవుల కాడ అతన్నరాల కాడ రక్తబండ రేవుల కాడ పిల్లో పిల్లో రావే, కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
ఎంత బాగుంది పిలో పిలో రావే.
అతన్న నడవమంటే ఆ చోటనే ఉంది, అతన్న నడవమంటే
ఆ చోటనే ఉంది రతన్నరమంటే,
ఆ చోటనే ఉంది, అతన్న నడవమంటే
ఆ చోటనే ఉంది రతన్నరమంటే.
పిల్లో పిల్లో రావే, కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే,
ఎంత బాగుంది పిలో పిలో రావే,
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
ఎంత బాగుంది పిలో పిలో రావే.
జై శంకరానికి
జై.
మా పిల్ల ఉంది. ఓ ఎంకే ఎక్కడ, ఓ ఎంకే ఎక్కడ వారిలో ఏడ కనపడదే, ఎక్కడెక్కడ అమ్ముకొస్తుందో నిన్న పట్టిపోయినా అమ్మా అంతేనా? కానీ అబ్బా
పాలకూర, పుట్టి కూర, వట్టి చేపలు, రొయ్యలు ఉన్నాయిల్లో. పాలకూర, పుట్టి కూర, వట్టి చేపలు, రొయ్యలు, కొర్రమెండులు. అయ్యో ఒక్కసారి లేవురా. ఈ గమలో కొట్టి పండుకుంది. ఆ ఎస్సీ వాళ్ళకి ఏమైందమ్మా? అయ్యో ఈ సంవత్సరంకి ఏమైందో ఒక్కటన్నా పోటీ కొడతలేదు. పుట్టుకూర, పాలకూర, వట్టి చేపలు, రొయ్యలు. అయ్యో ఈ సంవత్సరంకి ఏమైందమ్మా? అయ్యో పుట్టుకూరులో, పాలకూరులో ఓ సంస్థ ఒక్కటన్నారు. ఓ రేణుకా మతలేకున్నారమ్మ జర పోటీ మంచిగా అవుతుందామని. ఓ మత పెట్టమ్మో, ఈ ఎల్లరికి ఎక్కడ పోయినాయి పాడుకావు, అది కూడా మంచిగానే ఉండేది కదా.
ఆడ కల్లా కూడా వాడినాడు.
ఏడా
చెరి చెరి కూడా చూడేమో అక్కడ.
చెరి పోటీ బాగుండదు కానీ అది పోటీ బాగుండదు కుట్టుకోలేదు. పుట్టుకూరులో బంటోల ఎంకమానమ్మా, నేను పంపటి కూర మేలరే.
నేను కంకొండి కూరండేదాన్ని,
బంటోల ఎంకమానమ్మా, నేను పంగొట్టి కూర మేలారే.
బంటోల ఎంకమానమా
పుట్టి కూర, పాలకూర వట్టి చేపలు రొయ్యలున్నాయి.
కూర పాలకూర ఒట్టి చేపలు రొయ్యలున్నాయి.
కూర పాలకూర వట్టి చేపలు రొయ్యలున్నాయి.
పొట్టి కూర పాలకూర ఒట్టి చేపలు రొయ్యలున్నాయి.
పంటోల ఎంకమానమా నేను పక్కటి కూర మేలనే.
బండోలమ్మానమ్మ నేను కొన్ని కూర మేలానే. జై బోలో శంకర్ మహారాజ్ కి మాతా సురమాంబ కి.
జై జై.
ఓయమ్మా, నేను పుంటి కూర, పాలకూర, వట్టి చేపలు, రొయ్యలు, కొర్రమెండు, బుడ్డ వర్గాలు, పంది వర్గాలు, ప్రతి ఒక్క వస్తువు ఉంటే నా దగ్గర. దొడ్డు దొడ్డు ఉన్నాయి, సన్న సన్నవి ఉన్నాయి.
టికెట్లు ఉన్నాయమ్మా?
అయ్యో ఆడంగా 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 తిరుగుకుంటూ వచ్చిందే. ఓమ్మా, నూట యాభై రూపాయలకు అయితే తర్వాత చెప్తాను నీకు. దండికాసవార ప్రభువుల వెలసిన,
పురములో వెలసిన
దండికాసవార ప్రభువుల వెలసిన,
ధరణి పురములో వెలసిన
మరువగాయి పూరి స్వామిని నమ్మిన
మరువకాయి పురి స్వామిని నమ్మిన
బంటోల ఎంక మానమా నేను పంటంటి కూర మేలనే.
నేను కొన్ని కూర మేలాలే. జై శంకర్ మహారాజ్ కి
జై.
ఎంకమ్మాయి నన్ను ఎల్లెళ్ళు విలువగా,
ఎంగమ్మాయి నన్ను యాజనలో విలువారా,
ఎంకమ్మాయి నన్ను ఎల్లెళ్ళు విలువగా,
ఎంగమ్మాయి నన్ను యాజనలో విలువారా.
పేరు గాంచిన దాన్ని
నామము
ప్రతివాదరాలను పరగా వీనరమ్మ, ప్రతివాదరాలను పరగా వీనరమ్మ, పంటోల ఎంక మానమ్మా నేను పంటంటి కూర మేలనే.
నేను
ఓయమ్మా ఓయమ్మా ఓ చెలిమని, నేను పుట్టి కూర, పాలకూర, వట్టి చేపలు, రొయ్యలు ఏడంగా ఏడంగా అంటే కొట్టుకుంటా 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 ఓ బాగా ఇక్కడ కొట్టుకుంటా కొట్టుకుంటా పోయిందే.
ఏడగొట్టుకుని వస్తున్నారు అమ్మ ఓ ఎంకమ్మ.
ఆ దాకా పోయినా ఆ కాపాడుగా ఒక్కడు కూడా తీసుకోలే. మళ్ళా
కాదమ్మా.
ఈ గుల్లర బాడుగా గుల్ల గుల్ల ఒట్టి చేపలది, ఆ ఒట్టి చేపల గుల్ల. అయితే ఆడంగా ఆడంగా తిరుక్కుంటా తిరుక్కుంటా మనకు బండి లేదా సైకిల్ లేదా, తిరుక్కుంటా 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 ఇట్లా నడవంగా బాట లేదు. ఆ బాట పని వచ్చిన ఆడొక్క గమలైన కళ్ళ తాళెత్తుండయ్యా. అయితే ఒక్కడు తీసుకుండు ఒక్కడు తీసుకుండు ఆడ ఒక కిలో రెండు కిలోలు అమ్ముకొచ్చిన ఆడ అన్నీ అట్టనే ఉన్నాయి. ఆ కాపోలు ఏం తీసుకుంటారు అయ్యా? అయితే ఇక మార్గాడకు పోతే కొద్దిగా దొరికినాయి, కొద్దిగా దొరికినాయి. ఇక నిన్న అడిగి కొట్టుకోగా ఆడంగా ఒక్క ఆయన తాళెత్తుండు. ఓ గమలైన కళ్ళున్నాడయ్యా అన్న. ఓ ఉన్నదమ్మ ఓలమ్మ అంటే నా పేరు ఎంకమ్మ. ఓ ఎంకమ్మ రావా అంటే కళ్ళు పోస్తావంటే ఆ పోస్తాను. ఎట్ట చీర అంటే ఓ యాభై రూపాయలు ఇరవై రూపాయలు. అయ్యా నాకు ఆరు ఇస్తాను. అయితే నేను ఒకటే శీష తాగుతా, నన్ను అడగలేదు తాగా నాకు గిరాకీ కాలేదు అని చెప్పిన. ఆ బాడకావు ఏమన్నాడు, కళ్ళు పోసి ఇస్తావా అన్నాడు. నీ ఒడ్ల మందు పోయగలరు, ఏం పుట్టింది బాగా ఏందో ఇచ్చేది నీకో బాడుకావు ఎరికేనా ఎడెక్కడ తాళ్ళు అక్కడ దుబ్బకెత్తాడు. ఓ
చేపలు ఇస్తాం మేము,
ఓ ఓ అయ్యా నా సగం ఇడు పోయిందే, నాకు అన్ని సంగతులు తెలుసు.
చేపలు ఇస్తాం, చేపలు
అయితే ఆ బాడుకావు ఒకరు అనుకున్నా, అక్కడ వాళ్ళు ఇద్దరుగా ఆయన పేరు తెలియదు, నిరవలు రావాలా. ఆ బాడుకావు ఇట్లాంటి బాడుకావు చూస్తే రీపిల్లగా లేకనే ఉంటాడు. ఆడంగా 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 తిరుక్కుంటూ వచ్చిన ఇక ఆయన ఆ కళ్ళొద్దు నువ్వు వద్దు బాడుకావు అని తెచ్చుకుంటూ వచ్చిన. మళ్ళీ ఆడికెళ్ళి వచ్చిన గీ బజారు పనులు తిరిగి గిటగిరికి తిరిగి ఒట్టి చేపలు పచ్చి చేపలు రొయ్యలు ఉన్నాయిలో అన్న. ఆ సొంకటి బాడుకావు ఆయన కాళ్ళే లేవు ఓరికి గిట్టా గిట్టా పోతాడు కదా ఇస్తారు. ఓ ఇంకమ్మా ఒట్టి చేపలు అంటే ఉన్నాయి అన్న, పచ్చి చేపలు ఉన్నాయి ఒట్టి చేపలు అన్న. అంటే తీసుకోండు. అయ్యా నా దగ్గర పైసలు లేవు, నీ కళ్ళు పోస్తాను ఒట్టి చేపలు లేవు. ఓ అమ్మో ఏం చేయాలి, నా మొగుడు ఊరుకుంటాడు మంచిగా రాదా బాగా.
ఊకోడు ఊకోడు ఎంకమ్మా ఊకోడు, ఇంకే అడ్డమైన వాడు ఊకోడు.
అయితే అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చే వరకు ఆ బాడుకావు తీసుకుని ఇంట్లో పెట్టి కళ్ళు తాగితే తాగు లేకపోతే అంటాడు. పోయి ఇంట్లో పోయి గుంజుకొచ్చిన చేపలు మొత్తం గుంజుకొచ్చిన, గుంజుకొచ్చి మళ్ళా బజారు పోన బజారు పోన వచ్చిన. ఆ బస్తాల బాడుకావు బస్తాలంట వాడు, బస్తాలు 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 కుట్టున్నాడు కాదు.
బస్తాలు ఆవు
ఎరికేనా నీకు?
నాకు ఎరికే
ఎరికేనా? ఏడ చూసావు?
నేను కాలం మొన్న నేను కథ అవుతుంటే కానొస్తుంది.
అవునా? ఆ బాడుకావు ఎంత పీసి బాడుకావు అనుకున్నావు? ఓ అమ్మో ఎవ్వరిని కూడా చూడలే అట్లాంటి బాడుకావు. తీసుకుంటాడు పైసలు.
అయితే అమ్మ
ఓమ్మా, మరి నీ మొగడున్నా?
నా మొగుడు ఎందుకు లేడు?
ఉన్నాడా?
ఉన్నాడు.
పిల్లలైరా నీకు?
ఓ అమ్మా, నాకెక్కడ పిల్లలే, ఆడు గుద్దవాళ్ళు కదా, అన్నో పోతుడు, నాకెక్కడ పిల్లలు?
పిల్లలు రాలే.
ఏ కన్న దేవస్థానం వచ్చిన
అరే కక్కలు నాయన.
ఒక్క పిల్ల చూద్దామంటే.